ధైర్యపరిచే వాక్కు, కృంగిన వారిని లేవనెత్తే వాక్కు, ధైర్యం చెడిన వారికి ఊతమిచ్చే వాక్కు, బలహీనులను బలపరిచే వాక్కు యెహోవా వాక్కు. ఇదే యెహోవా వాక్కు. లే, నేను నీకు తోడై ఉన్నాను, ఎందుకు భయపడుతున్నావు? నిన్ను స్వస్థపరచువాడను నేనే, నిన్ను బాగు చేస్తాను, బ్రతికించువాడను. నిశ్చయముగా నీ తలను పైకెత్తెదను, నిన్ను లేవనెత్తెదను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కిస్తాను. నీ ఎదుట ఏ నరుడు నిలవనేరకుండానట్లు నేను నీకు ముందుగా నడుస్తాను. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న త్రోవలను సరళము చేస్తాను. పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. లే, ధైర్యం తెచ్చుకో. అబ్బా, ఎన్నిసార్లు నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. కృంగిన వేళలో మనుషులు చేయు నిందకు భయపడకు. నీతిమంతుడు నా భక్తుడు మనుష్య నిందను లక్ష్య పెట్టాడు. ఏం నాను ఏం ఊరికనే కృంగిపోతావు? ఏ ఏ 1000 వోల్ట్ల శక్తి. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా. మన నోరు ఏ విధంగా ఉండాలో, అది ఎలా ఉంటే సుందరమో, అది ఎలా ఉంటే మధురమో దేవుని నోటిని చూసి నేర్చుకోమని చెప్తున్నాడు. ఎన్నడైనా కృంగదీసే మాటలు మాట్లాడా? ఎన్నడైనా భయపెట్టే మాటలు, బలహీనపరిచే మాటలు, దిగజార్చే మాటలు మాట్లాడా? ఏనాడన్నా తృణీకరించే మాట మాట్లాడా? ఎంత సన్మానించి, ఎంత గౌరవించి, దేవుడై ఉండి ఆయన ఎట్టబడితే అట్ట మాట్లాడొచ్చు, దేవుడు కదా, మాట్లాడలా. నేను భర్తనే ఎట్టబడితే అట్ట మాట్లాడతా, ఓకే, ఆమె ఏం తిరుగుబాటు చేసి కొట్టదు. కానీ యేసయ్య కూడా అంతే మాట్లాడా. ఆయన మనకు భర్త కదా, ఎంత ప్రేమ. యేసయ్య మాట్లాడాలని ఎంతమందికి ఆశ ఉంటుందండి? ఏ రోజుకు ఆ రోజు ఎత్తుక్కుంటా ఆయన స్వరం నేను. ఏ రోజుకు ఆ రోజు ఒక మాట దొరికితే ప్రాణం పోసుకుంటా. ప్రతిరోజు ఆ మాట ఎత్తుక్కుంటా, ఒక్క మాట ప్రాణం పోసిద్ది. ఏం పర్లేదు అంటే ఓకే లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండవు, నేను లైన్లో ఉండా, వెళ్తున్నా. బిడ్డలారా, దేవుని పిల్లలంగా, ఆయన రక్తం చేత కడగబడిన పరిశుద్ధులంగా మన నోరు నీ దేవుడు ముందే మెచ్చుకున్నాడు. అందరి నోరు లాంటిది కాదు నీ నోరు, అందరి నోరు లాంటి, అందరి స్వరం లాంటిది కాదు నీ స్వరము. నీ స్వరము మధురం, నీ నోరు సుందరం అని ఒక మాట చెప్పాడంటే నీకు ఎలా ఉండాలో నువ్వే ఆలోచించుకో, ఇంకెందుకు నేను చెప్పడం, నీ ఇష్టం. టైటిల్ అయితే ఇచ్చేశాడు. మరి ఎలా ఉండాలో నువ్వే ఆలోచించుకోబో. నీ నోరు సుందరం అన్నాడు, నీ స్వరం మధురం అన్నాడు. ఎప్పుడు మధురం అయిద్దో ఎప్పుడు సుందరం అయిద్దో ఇక నువ్వే యోచించుకో. ఎలా ఉంటే అయిద్దో అది. ఎదుటోళ్ళని గాయపరచటం, తోలనాడటం, త్రోసిపుచ్చి మాట్లాడటం, లెక్క లేకుండా తృణీకరించటం, నాలుగు మాటలు వాగటం ఎంతసేపు అండి, ఎంతసేపు? కానీ చరిత్రలో ఆ మనిషి హృదయంలో నీకు ఎప్పటికీ అవకాశం ఉండదు. చాలామంది ఇది పట్టించుకోరు. అందుకే తమ నోటి మాటల వలన వారు చిక్కుబడిపోతారు. ఇదిగో నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు, సామెతల గ్రంథంలో చెప్పాడు. మాట్లాడేటప్పుడు జాగ్రత్త. నా ప్రియురాలా సుందరవతి, ఇదిగో నీ మాట ఇలాగుండాలి. ఇది చాలా కీలకమని ఒక కీలకమైన పాయింట్ని మీ దృష్టిలోకి ఈరోజు దేవుడు తీసుకొస్తున్నాడు. ఎలా ఉండాలి మన మాటలు, ఆ మాటల యొక్క తీవ్రత ఎలాగుంటుంది అంటే లేఖనంలో ఇక మాటల గురించి బోల్డన్ని ఉన్నాయి. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అన్నాడు. కత్తి తీసుకొని పొడవాల్సిన అవసరం లేదు. వీళ్ళు మాట్లాడారంటే వాడే పొడుచుకొని సత్తాడు. అట్లాంటి పనోళ్ళు ఉన్నారు. వీళ్ళు మాట్లాడితే వాడే ఏదో ఒకటి తీసుకొని గుచ్చుకొని సత్తాడు అనమాట. కొట్టరు, తిట్టరు, మళ్ళీ బూతులాడరు, కొట్టరు, కానీ వీళ్ళు మాట్లాడుతుంటే నరాలు పగిలిపోతాయి. అంత దారుణంగా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. మళ్ళీ మనుషుల నాలుకలండి సర్పపు నాలుకల వలె వారి నాలుకలకు విషం ఉంది. వాడి అయిన కత్తి వలె వారు తమ నాలుకలు వాడుదురు అన్నాడు. ఎందుకు ఈ మాటను దేవుడు ఈవేళ తీసుకొచ్చాడు అంటే, ఈరోజు చాలామంది నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, నోటి మాటల్లో ఏమాత్రం పట్టింపు లేకుండా అలా వదిలేస్తూ ఉన్నారు. కొంతమంది విషయాలు నా చెవులకు వస్తున్నప్పుడు చాలా గాయం కలుగుతుంది నాకు. పరిశుద్ధులారా, అన్నిటికంటే ముఖ్యంగా మన నోటి మాట చాలా కీలకం బిడ్డ. అది నీ ఇంటి వారిని ప్రభావితం చేసిద్ది, సమాజాన్ని ప్రభావితం చేసిద్ది, సంఘంలోని వ్యక్తుల్ని ప్రభావితం చేసిద్ది. ఆ మాటలే దేవుణ్ణి కూడా ప్రభావితం చేస్తాయి. గర్వముగా పలుకు మాటలు ఉన్నాయి. ప్రభువా ప్రభువా నన్ను కరుణించు, నా కుమార్తె దయ్యము చేత పీడించబడి బహుగా బాధపడుతున్నది ప్రభువా. వెళ్తున్నాడు, పట్టించుకోవాలా. ప్రభువా కరుణించు, నా కూతురు బాగలేదు, చచ్చిపోయే స్థితిలో ఉంది. అమ్మా, పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదు.
అంటే ఏం పోల్చాడు? కుక్కతోనూ కుక్క పిల్లలతోనూ పోల్చాడు. ఆమె ఏమందో తెలుసా? నేను సురోఫెనికయ వంశస్థురాలిని, రాజవంశానికి చెందిన స్త్రీని నేను, కుక్కతో పోలుస్తావు నన్ను, నా పిల్ల కుక్క పిల్ల అని ఇల్లలా. ఏమందో తెలుసా? అంత ఇది కలిగి ఉన్న మనిషి కూడా ఏమందో తెలుసా? ప్రభువా, కుక్క పిల్లలు ఎలా బతకాలయ్యా? పిల్లల రొట్టె ముక్కలు బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు తినే కదయ్యా కుక్క పిల్లలైనా బతకాలి అంది. ఒక్కటే మాట, ఆగిపోయాడండి దెబ్బకి, ఆగిపోయాడు. తిరిగి అమ్మా నీ విశ్వాసం గొప్పదన్నాడు. నీ విశ్వాసం గొప్పది, పో నీ కుమార్తె బాగుపడింది పో అన్నాడు. ఆ మాటతో చూడు ఎలా సంపాదించుకుందో యేసయ్య దగ్గర నుంచి ఆ కృప మాట. గర్వంగా మాట్లాడితే అంతే పోయింది, పిల్ల పోయింది, దీనురాలైంది. దేవుని సముఖంలోకి పోయినప్పుడు నీ మాటలు ఎలా ఉండాలో పాఠం అక్కడ. నిన్ను నువ్వు ఎక్స్పోజ్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు. నీ గొప్పతనం, నీ గొప్ప కార్యాలు చెప్పడానికి ట్రై చేయొద్దు. పరిసయ్యుడు పోయాడు, ప్రభువా నేనైతే నీ ఎదుట చాలా యథార్థంగా బతుకుతున్నాను, ఆ దరిద్రులాగా లేను, ఎవరు సుంకర్లాగా. నేనైతే ఎవరి దగ్గర దోచుకోలేదు, ఎదుటి వాళ్ళకి సాయం చేయడానికి ఇష్టపడుతున్నాను, ఆ సుంకర్లాగా దోచుకోలేదు. నేనైతే వారానికి 2 సార్లు ఫాస్టింగ్ ఉంటున్నాను, ఆ సుంకర్లాగా 5 రోజులు 6 రోజులు అప్పనంగా తింటలా. నేనైతే మరి చేతులు కడుక్కొని భోంచేస్తాను, రోజుకు 5 సార్లు ప్రార్థన చేస్తాను, ఆ సుంకర్లాగా మరి ఎట్టబడితే తిని ప్రార్థన చేయకుండా తిరగను. నేను వాని వల్లే ఉండనందుకు నీకు స్తోత్రం. ఇది ప్రతి దానిలో పక్కన వాడిని చూపించుకుని నేను ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు. కానీ సుంకరేం అడుగుతున్నాడు? దేవా అయ్యో నేను నీ సన్నిధిలోకి రావటానికి కూడా అర్హుని కాదయ్యా, నాకు యోగ్యత లేదయ్యా, నీ వైపు ఆకాశం వైపు చుట్టానికి కూడా నాకు అర్హత లేదు ప్రభువా, అయ్యో నేను ఇలాగ అలాగని రొమ్ము కొట్టుకొని గందరగోళంగా ఏడుతున్నాడు సుంకరి. యేసు ప్రభు అన్నాడు, ఇద్దరిలో ఎవరు సమాధానం పొందిపోయారు, ఇద్దరు ఎవరు అంగీకరించబడ్డారు అంటే పరిసయ్యుడు కాదు, సుంకరే అంగీకరించబడ్డాడు. పరిసయ్యుడు పలికిన మాటలు ప్రభువుని అభ్యంతర పెట్టినాయి, తన అయోగ్యతను కనపరిచినటువంటి సుంకరి మాటలు ప్రభువుని ఆకర్షించినాయి. ఇద్దరిలో ఎవరి నోరు సుందరం? పరిసయ్యుడి నోరా? వీడు నిజంగా పవిత్రుడే, కానీ వీడి హృదయ ఆలోచన ఎలా ఉంది? ఇతరులతో పోల్చుకొని తను తాను దేవుని ముందు గొప్ప చేసుకుంటున్నాడు. సుంకరి కూడా మిగిలిన వాళ్ళతో పోల్చుకొని వాళ్ళందరి కాడికి నేను పాపి అయిన మనుషుడని తను తాను తగ్గించుకున్నాడు. ఇద్దరిలో ఎవరి నోరు సుందరం అయిపోయింది?
దేవుని ఎదుట మన మాటలు ఎలాగుండాలో పాఠాలు యేసయ్యే చెప్పాడు. ఎదుటి వాళ్ళని నువ్వు ఏ హోదాలో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, కొంతమంది తమ హోదాను బట్టి గర్వించిన వారై ఇతరులను చాలా తేలిగ్గా మాట్లాడతారు. ఎవరికి ఉండే విలువలు వాళ్ళకున్నాయి, ఎవరికి ఉండే విలువలు వాళ్ళకున్నాయి.